దెందులూరు నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి పరామర్శించటానికి మేమున్నాము నీతో అని ఒక బూటకపు మెసేజ్ని ఇవ్వటానికి మాజీ మంత్రి గారు పేర్ని నాని గారు, శైలజానాథ్ గారు, లేళ్ల అప్పిరెడ్డి వగైరా సౌమ్యులు కూడా కొంతమంది రావటం జరిగింది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ పార్టీ వాళ్ళని, మీ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆనాడు పేటరేగిపోయి ప్రజల యొక్క సంబంధించినటువంటి ఆస్తుల్ని కాజేసి వాళ్ళ యొక్క జీవన విధానంలో రావాల్సినటువంటి డబ్బుల్ని కొట్టేసి నువ్వు గుడ్డి నీరో చక్రవర్తిలాగా రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే నీ చేతగానితనం వల్ల, నువ్వు నోరు మూసుకుని పట్టించుకోపోవటం వల్ల, నీరో చక్రవర్తిలాగా ప్రవర్తించడం వల్ల ఆనాడు అతను చేసినటువంటి దురాఘాతాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఆ విషయాలన్నింటికి ఈనాడు జవాబు చెప్పేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఏర్పడింది అతనికి. మా నియోజకవర్గంలో కానీ మా జిల్లాలో కానీ ఎక్కడా లేనటువంటి సమస్య ఒక్క అబ్బాయి చౌదరికి ఒకళ్ళిద్దరికీ ఎందుకు వస్తుంది అని ఒక్కసారైనా మీరు ఆలోచించారా అని అడుగుతున్నా. నువ్వు అది ఆలోచించకపోగా, మాట్లాడకపోగా మీరు ఎదురు మేమంతా ఉన్నాం, వైఎస్ఆర్ కుటుంబం నీ వెంటే ఉన్నామని చెప్పి మెసేజ్ ఇస్తున్నారు. ఈ మీ మీకు నిజంగానే వైఎస్ఆర్ కుటుంబం అంతా మీ వెంటే ఉంటే మీరు బౌన్సర్లు ఎందుకు తెచ్చారు, గోండాలను ఎందుకు తెచ్చారు? ఎందుకు మీ తోటలో మీరు కాయలు కోసుకుంటానికి అంత హంగామా ఎందుకు ఏర్పడిందని అడుగుతున్నా నేను స్ట్రైట్గా. ఈరోజు మీ లెక్కలన్నీ తేలుస్తూ ఉంటున్నావు, మేమేం చేసామని లెక్కలు తేలుస్తావు, ఏమీ చేయకుండానే మా లెక్కలన్నీ గతంలో తేల్చారు మీరు ఉత్తి పుణ్యానికే. ఏ పాపం తెలియకోకుండా ఉన్నవారికి మామూలుగా ఒక గుడికి వెళితే కూడా గంజాయి కేసు పెడదామని ప్రయత్నం చేశారు. తిప్పి తిప్పి తీసుకొచ్చి నా ఇంటికాడ ఏమి చేయాలో చేతగాక దిగబెట్టినటువంటి సంఘటనలు మర్చిపోయావా నాని అని అడుగుతున్నా. ఏదో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని వాళ్ళ మీద నోరు పారేసుకుంటున్నావు. ఏదో నీవేదో పెద్ద సత్యహరిచంద్రుల్లాగా నీ మీద ఏమీ మచ్చలు లేనట్లు, కనీసం నీ భార్యను కూడా కేసులు ఇరికిచ్చావు నువ్వు చేసిన తప్పుడు పని వల్ల, నువ్వు చేసిన దోపిడీ వల్ల. నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకునే వరకు నువ్వు ఎక్కడికి పారిపోయావు నీకు తెలీదా? కేసులు పెడితే పెట్టండి అని అంటున్నావు ఏంటి? తప్పు చేసిన వాడు తప్పనిసరిగా చట్టం ముందు, న్యాయస్థానం ముందు ముద్దాయిగా నిలబడాల్సిందే. ఒకరోజు వెనకవచ్చేమో, ఒకరోజు ముందవచ్చేమో, నువ్వు కాదు ఎవడు ఎవరిని కూడా కాపాడలేని పరిస్థితి. నీ నాయకుడికే ఈ రోజున ముప్పై మూడు కేసులు ఉన్నాయి. ముప్పై మూడు కేసుల్లో పదకొండు సిబిఐ పెట్టింది, ఏడు ఈడీ పెట్టింది, మిగిలినవన్నీ మామూలు కేసులు. ఈ కేసులన్నీ కూడా మీ నాయకుడు దోచేస్తే, దాచేస్తే వచ్చినటువంటి కేసులు. మా మీద పెట్టిన కేసులు, మా నాయకుడి మీద పెట్టిన కేసులు పెట్టుడు కేసులు. రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక అణగదొక్కటానికి నువ్వు పెట్టించినటువంటి కేసులు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించేయి, అసలు కొల్లేరులో ఏం జరిగింది, ఎందుకు, ఎవరు చేపల చెరువులు ఎవరు అనుభవించారు, చేపల దొంగ అబ్బయ్య చౌదరి అవునా కాదా, ఇతను చేపల చెరువుల దగ్గర చేపలు పట్టేసుకున్నాడా లేదా, ఇతను వాళ్ళని ఇబ్బంది పెట్టాడా లేదా, లేకపోతే అసలు ఎప్పుడన్నా ఉందా మన జిల్లాలో ఎవరి దగ్గరైనా ఉందా? ఒక్క ఈ ఒక్క విషయం తప్ప ఎక్కడన్నా ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయా? నూట డెబ్బై ఐదు మంది మీ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ. ఎక్కడా లేనటువంటి విచిత్రమైనటువంటి సంఘటన దెందులూరులోనే ఎందుకు జరుగుతుంది అని అడుగుతున్నా. ఆ ప్రశ్న సమాధానం చెప్పండి. మీ కారుమూరి నాగేశ్వరరావు ఎక్స్ మినిస్టర్ ఉన్నాడు, అడగండి వాస్తవం ఏంటో. మీ కన్నబాబు ఉన్నాడు ఎక్స్ మినిస్టర్, అడగండి వాస్తవాలు ఏంటో. పక్కన వాసుబాబు ఉన్నాడు, ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే, వాసుబాబుని అడగండి. ఇప్పుడు నువ్వు పెట్టుకున్నావు కదా జేపీని ఏలూరులో, జేపీని అడగండి. మీ వాడు తప్పులేదా? మీ దోళ నాగేశ్వరరావు అని చెప్పమనండి, గుండె మీద చేసుకుని ఇతను దోపిడీ చేయలేదు, తప్పు చేయలేదు అని. తప్పు చేయనప్పుడు వాడి నాయనొచ్చి పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి రెండు లెంపలు వేసుకున్నాడా లేదా? ఎందుకు లెంపలు వేసుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు ఒకడు మాట్లాడేంటి, మీ నాయన పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి, తప్పు చేశాం, మేము ఆ డబ్బులు కట్టేసుకుంటాం అని లెంపలు ఎందుకు వేసుకున్నాడు అని అడుగుతున్నాం. ఒక్కడ సమాధానం చెప్పడు, మీ లెక్కలు తెలుస్తూ ఉంటాడు, ఇది సంస్కృతి పద్ధతి కాదంటాడు. మాకేంటి, మాకు మేమన్నా అమ్మవారువా? మాకు ఇవ్వాలా ఎవడన్నా డబ్బులు? మేము అట్ట మీ వాళ్ళలాగా డబ్బులు బల్ల కింద చేతులు పెట్టి నొక్కేయటం మాకు అలవాట? మీకు అలవాటు, మీ పార్టీకి అలవాటు, మీ నాయకుడికి అలవాటు. మీ పార్టీ సిద్ధాంతమే దోపిడీ సిద్ధాంతం, దోచేయటం సిద్ధాంతం. మీరు మమ్మల్ని మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకెవరికీ లేనే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వేదో అదే మా పార్టీ వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరుగుతుంటే మేము పలకరించదాకొస్తే మమ్మల్ని ఎనలీకోకుండా సెక్షన్ థర్టీ ఉందని, ప్రివెంటివ్ అరెస్ట్ కింద వన్ ఫిఫ్టీ వన్ ఉందని ఎన్నిసార్లు మమ్మల్ని ఆపారు మీరు. కానీ నువ్వు స్వేచ్ఛగా నీ వాడిని పలకరిస్తానంటే వాస్తవం తెలుసుకుంటావేమో అని చెప్పి నిన్ను బందోబస్తు ఇచ్చి మరీ అక్కడ పంపించినటువంటి పరిస్థితి. అది కూటమి కాబట్టి నువ్వు రాగలిగావు. అదే మీ గుడ్డోడు పాలిస్తాం అయితే రాణిస్తారా అని అడుగుతున్నా. మీరు మీరు అట్లా రానిచ్చారా గతంలో అని అడుగుతున్నా. మీకు ఈరోజు మీ పొలం కాడ కాపలా, మీ ప్రాణాలకు కాపలా. ఏంటి చంపేస్తారన్నావు? అబ్బయ్య చౌదరి జేబులు కొట్టేవాడిని చేపలు దొంగలు చంపుతారా? వాడు జేబులు కొట్టేవాడు, వాడు చేపలు దొంగతనం చేసేవాడు, వాడిని ఎవడు చంపుతాడు? ఒక అబ్బయ్య చౌదరి చనిపోతే వంద మంది అబ్బాయి చౌదరులు పుడతారంటున్నావేంటి? సినిమా డైలాగులు చెప్తున్నావేంటి నాని? నీ స్టోరీలు ఎవడంటాడు అనుకుంటున్నావు? ఎవడు కావాలి నీ స్టోరీలు? అబ్బాయి చౌదరిని ఎవడు చంపుతాడా? వాడు చంపే అంత మనిషి అసలా? వాడు జేబులు కొడతాడు, చేపలు కొడతాడు, వాడిని ఎవడు చంపుతాడు అసలు? నువ్వు లేనిపోయిన మాటలు ఒకటానికి రెండు మూడు పుట్టిస్తున్నావేంటి? వాడికి థ్రెట్ ఉందా? వాడికి థ్రెట్ ఉంటాడు, తిరగలుగుతాడా? వాడెక్కడో లండన్లో సాఫ్ట్వేరు, అమెరికాలో కంపెనీ, వాడు వలస పక్షిలాగా కొల్లేరులో వస్తూ ఉంటాయి. రకరకాల ఫేమస్ ఉన్నటువంటి పక్షులు మరి ప్రపంచ దేశాల నుంచి కూడా వలసకు వస్తూ ఉంటాయి. అట్లాగే అబ్బయ్య చౌదరి అనేవాడు కూడా దెందులూరికి వలస పక్షిలాగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు వస్తాడు, ఒక ఐదారు సార్లు ప్రెస్ మీట్ పెడతాడు, ఆడు దారినాడు వెళ్ళిపోతాడు. ఇక్కడ కార్యకర్తలు ఏమైపోయారో, పార్టీ ఏమైపోయిందో ఎవరికైనా అవసరం. మీ పార్టీ ఒక నీరో చక్రవర్తి పార్టీ, మీరు అట్టవాడపోతే మాత్రం ఏమైంది? నీరో చక్రవర్తిలాగా పిడేలు వాంచుకుంటారు. ఈనాడు ఎవడు మీరు తప్పు చేయకోకుండా జైలుకి వెళ్ళినోడు ఎవడో చెప్పండి? ప్రతివాడు దోపిడీ చేసే జైల్లో ఉన్నాడు. ఇవాళ కాకపోతే రేపైనా మీరందరూ వెళ్ళక తప్పదు. మీరు చేసినటువంటి పాపాలు, ఘోరాలు, నేరాలు ఇంత అంతా కాదు. ఆడికి ఏమీ తెలీదు, చాలా మంచివాడని చెప్తున్నావు. ఇగో చూడు, వాడికి నిజంగా తెలియకపోతే వీడు నా పిఏ, వాడిని చూడు ఎట్ట కొట్టేశాడు ఉత్తిపున్నానికి ఉత్తిపున్నానికి. నా పిఏ ఒకటి జోలికి వెళ్తాడా? ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి. నా పిఏని చూడు ఏ విధంగా కొట్టేశారు మీరు, ఏ విధంగా హాస్పిటల్ పాలైపోయాడు. ఇదిగో చూడు నీ నాయకులు ఎట్లా కొడుతున్నారో మా వాళ్ళని. మీ కళ్ళుంటే చూడు. ఏంటి శాంతి భద్రతలు లేవు అంటున్నావు? ఇప్పుడు లేవా, అప్పుడు లేవా? వీటికి సమాధానం ఏ ఒక్కదానికైనా నువ్వు చెప్పగలవా? ఇప్పుడు రిజైన్ చేసేస్తా, నువ్వు ఆన్సర్ చేస్తే ఇప్పుడే చేస్తా. దా చూసుకుందాం ప్రజాక్షేత్రంలో. స్థానిక సంస్థలు అన్నావు ఎందుకు? ఇప్పుడే చేస్తా. మీ దొమ్మేంటో నా దొమ్మేంటో దెందులో తెలుసుకుందాం. ఇదిగో చూడు, మీ వాళ్ళు బద్దలు కొట్టినటువంటి ఆస్తులు, కార్లు, జీపులు ఏ విధంగా ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. వీటికి సమాధానం చెప్పు నువ్వు. వాడికి ఏమీ తెలియదు, వాడు ఏమీ చేయలేదు అంటున్నావు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి ఇన్సిడెంట్లు.
ఇగో చూడు ఎన్ని ఉన్నాయో మీరు చేసిన ద్రోహాలు. ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెలరేగిపోయి అన్యాక్రాంతంగా చేసినటువంటి పనులు కదా. అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి మీరు ప్రవర్తించినటువంటి తీరు ఇది కాదా? వీళ్ళు సమాధానం చెప్పండి. ఇదిగో చూడు, రెచ్చిపోయిన మట్టి మాఫియా. ఇది నేనేమన్నా అన్నప్పుడు వేసుకొచ్చానా? ఇదిగో ప్రజాశక్తి కమ్యూనిస్ట్ వాళ్ళు రాసింది, మేము రాసాము ఇది. చూడు ఏం రాశారో, ఏ మేము వెళ్ళి కలెక్టర్కి ఏం కంప్లైంట్ ఇచ్చామో చూడు. ఇదిగో హాస్పిటల్లో ఉండి ఈయన ఒక డాక్టర్ రోడ్డు మీద నుంచున్నాడు. పదకొండు పన్నెండు గంటల టైంలో వీళ్ళేంటో ఇటు వెళ్తున్నారు ఏంట్రా అని రోడ్డు మీద ఆగి నుంచున్నాడు. ఏంట్రా ఆగి నుంచున్నావు అని చావ చేత కొట్టారు. పద్నాలుగు లక్షలైంది. ఇతను అపోలో హాస్పిటల్లో ఏలూరులో మాకు చా మా వల్ల కాదు, ప్రాణాపాయం ఉంది, రిబ్స్ ఇరిగిపోయి లంగకు పొడుచుకుంటున్నాయంటే అపోలో పంపిస్తే పద్నాలుగు లక్షలు మెడికల్ బిల్ అయింది. ఇదంతా ఘోరం కాదా? అంటే మాకు జరిగినప్పుడు మీకు తెలీదా? అప్పుడు నిద్రపోతున్నారా మీరు? ఇవన్నీ ఏంటి సమాధానం చెప్పండి. ఏమీ తెలియదని మాట్లాడుతున్నారు మీరు, చాలా ఇన్నోసెంట్ అంటున్నారు మీరు. ఇదిగో ఇదిగో వీళ్ళంతా ఎవరు? రౌడీ షీటర్లు. ఎవరు వీళ్ళు? ఇదిగో చూడు, ఒకరోజు ముందే వాళ్ళని తీసుకుని వచ్చి ఒకరోజు ముందే నీ తోటలో పెట్టుకుని ఇలాంటి రౌడీల్ని చూడండి, వాళ్ళంతా ఏ విధంగా ఉన్నారో. కర్రలు రాడ్లు పెట్టుకుని కర్రలు పెట్టుకుని ఎవరిని కొడదామని వచ్చారా? ఎదురు మనం బొంకుతున్నారు మీరు. ఎవరిని కొడదామని వచ్చారు? వీళ్ళు ఎవరన్నా నా కాన్స్టిట్యున్సీ వాళ్ళ, నాకు సంబంధించిన వాళ్ళ, మా వాళ్ళ? నీ పార్టీ కార్యకర్తలు లేరా? నీ వైఎస్ఆర్ కుటుంబం అంతా ఉందన్నావుగా, తప్పు చేయకపోతే ఎందుకు రావట్లేదు అందరూ? ఎవడాస్తులు కొట్టేస్తారు మీరు? సమాధానం చెప్పు. నిజంగా కొట్టలేదా? వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి దీపం ఆర్పమాను, మేము డబ్బులు తీసుకోలేదని మేమేమంటల్లా, నువ్వు అన్యాయంగా వాళ్ళ దగ్గర కాజేసిన డబ్బులు వాళ్ళకంటే ఇచ్చేయచ్చు కదా అని చెప్తున్నాం. ఇస్తానని చెప్పి పెద్ద మనుషుల దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు? ఎందుకు పెద్ద మనుషుల దగ్గర ఒప్పుకున్నారు? మీరు ఒప్పుకోలేదా చెప్పండి పోనే. ఇవన్నీ అడగటం పోయి ఎదురు వాడు దొంగతనం చేస్తే మావాడు గొప్పవాడని సపోర్ట్ చేస్తారండి మీరు. నువ్వు దొంగ, ఆడో దొంగ, ఇంకొకడు మిర్చి యార్డులో టిక్కీ దొంగ, నువ్వు బియ్యం దొంగ, ఆడేమో చేపల దొంగ. ఏంటో దొంగలు దొంగలు కలిసి ఊడు పంచుకున్నట్టు ఒకరినొకడు పలకరించుకుంటా వచ్చారు. ఏంటి మీరు చెప్తుంది? మీరేం మెసేజ్ ఇస్తున్నారు? లా అండ్ ఆర్డర్ లేదంటున్నారు. లా అండ్ ఆర్డర్ లేకపోతే నువ్వు రాగలుగుతావు నిన్న?
నువ్వు రా, పోలీసు వాళ్ళు లేకుండా చూస్తా, లా అండ్ ఆర్డర్ లేదంటున్నావుగా. నిన్ను పంపించింది గౌరవంగా, మాట్లాడించింది, పరామర్శించింది పోలీసు వాళ్ళని బట్టే. పోలీసులు పక్కాగా పనిచేయబట్టే ఈరోజు నువ్వు తిరుగుతున్నావు రోడ్డు మీద. ఇది మీ ప్రభుత్వం కాదు, కళ్ళు లేకుండా కబోదు లేక గుడ్డిగా పరిపాలించటానికి. ప్రతిరోజు నరకం చూశారు, సామాన్య ప్రజలను కూడా బతకనిచ్చారు మీరు. ఎవరైనా కనీసం మీకు ఇంకా సిగ్గురాలా? మీకు ఎక్కడ కాల్చి వాతలు పెట్టకూడదో నీకు కానీ జగన్కి కానీ అబ్బాయికి కానీ మీ అందరికీ అక్కడ వాతలు పెట్టారు ప్రజలు. మా నియోజకవర్గంలో ఆడికి పెడితే నీకు బందర్లో పెట్టారు. అమాయక అమాయకమైనటువంటి మా బీసీ నాయకుడు కొల్లు రవీంద్రనే మర్డర్ కేసులో ఇరికిచ్చి నువ్వు సెంట్రల్ జైలుకి పంపించావు. పాపం ఊరినే పోద్దా, ఊరికే పోద్దా అని అడుగుతున్నా. నీ నోటుకొచ్చినట్టు నువ్వు కాపులు కదా అని పవన్ కళ్యాణ్ గారి మీద ఆ జగన్ చెప్ప నువ్వు మాట్లాడా, జగన్ చెప్ప స్క్రిప్ట్ నువ్వు మాట్లాడా. ఏంటి నీ భాగోతం? ఒకటి చెప్తే మాట్లాడే భాగోతం నీ బతుకు, ఒకటితో చెప్పించుకుని మాట్లాడే బతుకు నీది. మాది ఇండివిజువాలిటీ, మాకేముంటే అది మాట్లాడతాం, ఏముంటే అది చెప్తాం. నీ దగ్గర దమ్ముంటారా, నీ దగ్గర దమ్ముంటారా? నా ఇంటికి రమ్మన్నా వస్తా, నీ ఇంటికి రమ్మన్నా వస్తా, అబ్బిగాడి ఇంటికి రమ్మన్నా వస్తా, కొల్లేరు ప్రజలను తీసుకుని వస్తా, కొల్లేరు వాళ్ళని తీసుకుని వస్తా. నిజంగా నీ ఆత్మసాక్షిగా అబ్బయ్య చౌదరి వాళ్ళకి బాకీ లేడు, ఇతను తప్పు చేయలేదు నేను నమ్ముతున్నానంటే కనుక పైసా కూడా ఇవ్వద్దు. ఇప్పుడు వరకు అతను ఎంత నష్టపోయి ఉంటాడో ఆ డబ్బులు కూడా వాళ్ళతో కట్టిస్తాం, తప్పు జరగకపోయి ఉంటే. ఎందుకు వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు? ఏది పడితే అది మాట్లాడుతున్నారేంటి? మా లెక్కలు తెలుస్తానంటారేంటి? మా దగ్గర ఏమి లెక్కలు ఉన్నాయని తెలుస్తారు మీరు? మీకంటే అధికారం వస్తుంది ఇంకా మీ జీవితానికి? ఇదంతా మా గొప్ప అనుకుంటున్నారా ఏంటి? మా గొప్పతో మేము గెలవాలా? మీరు చేసినటువంటి చండాల పనులకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు మొత్తం విసిగిపోయారు. అందుకనే నిన్ను గుడ్లోడ తీసి పక్కన కూర్చోబెట్టారు. జగన్ని, నిన్ను, వాడిని అందరినీ ఒక ఘాటికి కట్టారు. ఒకవేళ జగన్ పులివెందులో గెలిచాడు అనుకుంటున్నామేమో, జగన్ను కూడా నైతికంగా గుడ్లోడ తీశారు. Why not one seventy five అని ఈ పక్క నుంచి ఆ పక్కే, ఆ పక్క నుంచి ఈ పక్కే ఉపన్యాసాలు చెప్పేవాళ్ళలాగా పరిగెట్టావు. సిద్ధం రండి చూసుకుందామని. ఆఖరికి ఏమైంది మీ బతుకు? కుక్కలు చింపిన ఇస్తరైంది. ఇవాళ కాదు, రాజకీయంగా మిమ్మల్ని గోళీ కడతారు ఆంధ్రప్రదేశ్లో. మిమ్మల్ని అనేది జీవితంలో ఎప్పటికీ నమ్మరు. లేదు మా తప్పు ఉంది, ఓకే మేము యాక్సెప్ట్ చేస్తాం, ఇదిగో ఈ విధంగా తప్పు నడుస్తున్నారు, ఇది మీకు కరెక్ట్ కాదు, ఇది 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 మీకు కరెక్టా అని చెప్పి అడుగు.
తప్పులేదు. మా మా లెక్కలు తేలుతానంటావేంటి? అంటే ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? ఎందుకు బెదిరిస్తావు? మేమేం తప్పులు చేసామని మా లెక్కలు తేలుస్తావు? తేల్చావుగా, గతం అంతా భాగవతం అంతా అయింది కదా, ఇంకా తెలియట్లేదు బుద్ధి నీకు? ఇంకా మాట్లాడుతున్నావు. ఏళ్ళలో ఏ ఒక్కడైనా సరైనడు ఉన్నాడా? రాడ్లు చూడండి, రాడ్లు పట్టుకుని నీ పొలంలో నువ్వు రాడ్లు పట్టు తిరిగే పనే ఉంది. నువ్వు నిజంగా అంత సౌమ్యుడి అయితే ఇదిగో చూడండి, ఇంకో ఫోటో చూపిస్తా. వాళ్ళకి మందు విందు రెండు మూడు రోజుల ముందు నుంచి ప్రిపరేషన్ చేసి చూడండి మీ బతుకులు, మీ బతుకులు చూడండి. మీరు కట్టిన బిల్లు మీరు వాళ్ళ బారుల్లో పెట్టి తాగిచ్చి వాళ్ళని తీసుకొచ్చి హోటల్లో నిలవబెట్టి తెచ్చుకునే బతుకు మీది. మీరు మాట్లాడుతున్నారు. పోనీ ఎప్పుడైనా ఒక్క హైయర్ పర్సన్ మేము ఎంగేజ్ చేసామా? మేము ఎప్పుడైనా అసాంఘిక శక్తులతో చేతులు కలిపామా? మా తప్పేమన్నా ఉందా? అసలు నేనున్నానా ఊళ్ళో? ఎందుకు బాగుపడి ఏడుస్తారు? మమ్మల్ని అంటారేంటి? మీరా మేమా? పచ్చనే జీడి తోట దున్నేసావు, చుట్టూతో ఫెన్సింగ్ పడేసావు, ట్రాన్స్ఫారాలు తీసుకెళ్ళిపోయావు, నేను మోటార్లు కొంటే నుయ్యని దాచుకున్నావు, అమ్ముకున్నావు. పేద ప్రజలకి ఆదరణ టూ కింద మేము వాషింగ్ మిషన్లు ఇచ్చాం రజకులకి, మేము పాలకాయలు ఇచ్చాం, మేము మామూలుగా నాయి బ్రాహ్మణులకి చైర్లు ఇచ్చాం, వాళ్ళకి మెటీరియల్ ఇచ్చాం. అవన్నీ నూట తొంభై మందికి సంబంధించినటువంటి పరికరాలన్నీ లారీల మీద ఎత్తుకుని అమ్మేసుకోలేదా నువ్వు? హోల్సేల్గా అమ్మేసుకోలేదా? ఏంట్రా నీతి కబుర్లు మాట్లాడుతున్నారు? చేతి వృత్తి చేసుకునే వాళ్ళకి మేము ఇస్తే మా గవర్నమెంట్ మారిపోతే నువ్వు వాళ్ళకి పంపిణీ చేయాల్సింది పోయి వాళ్ళ మార్జిన్ మనీ టెన్ పర్సెంట్ కట్టారు. ఆ వర్క్ పరికరాలు వాళ్ళకి అందలా. నీ మీద ఎంక్వైరీ చేశారు.